యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు. భూమి మీదకి వచ్చి ఏమన్నారు? ప్రభువా, మీరు ఎక్కడ కాపురం ఉంటున్నారు చెప్పండి, మీ అడ్రస్ చెప్పండి నాకు అని ఎవడో అడిగితే శిష్యుడు యేసు ప్రభు అంతే ఏమన్నాడు? అయ్యో,
మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏమన్నాడు చూడండి.
అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను
ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నువ్వెక్కడికి వెళ్ళిన నీ వెంట వస్తాను నేను అని అన్నప్పుడు యేసు అంటున్నాడు, నాతో వస్తావేంటయ్యా, నక్కలకైతే బొరియలున్నాయి, ఆకాశంలో ఎగిరే పక్షులకైతే వాటి గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారుడైన నాకు తలవాల్చుకొనుటకు అసలు స్థలమే లేదు, స్థలమే లేదు, స్థలం లేదు.
అని. అందుకు యేసు, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు నివాసములు కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకు స్థలము లేదని.
ఎందుకంటే భూమి మీద స్థలం లేదు అంటే భూమి మీద స్థలం కలిగిన వాడు తెలివైనడా బుద్ధిహీనుడా? మీరంటారు భూమి మీద స్థలం కలిగిన వాడు బుద్ధిమంతుడని. కానీ బైబిల్ అంటుంది పరలోకంలో స్థలం కలిగిన వాడు బుద్ధిమంతుడు. జాన్సన్ గారు మంచి పాట మాట్లాడారు కదండి, ఏంటి పరలోకంలో నీ స్థలం ఎంత? ఏమండి, పరలోకంలో నీ స్థలం, దేవుడు ఏర్పాటు చేసిన నీ స్థలం. మరి స్థలం ఉంటే సరిపోతా? స్థలంలో నిర్మాణం, ఇల్లు, గృహం, ఆ గృహంలోనికి ప్రవేశం. ఏమండి, ఆ గృహంలోనికి నువ్వు వెళ్ళవా? వెళ్ళాలి. వెళ్ళాలి అంటే ఏం చేయాలి భూమి మీద? అదే మీరు వింటున్నారు ఇప్పుడు. ఇక్కడ ఉంటుండగానే అక్కడ ఇల్లు కట్టించుకుని ఆ ఇంటిలోనికి ప్రవేశించడానికి అన్ని ఏర్పాట్లు. ఏమండి, ఇంట్లోకి ఎప్పుడు గృహప్రవేశం ఎప్పుడు చేస్తాం చెప్పండి? ఏమండి, బాత్రూమ్ కట్టకుండా ఎవడైనా ఇంట్లోకి వెళ్ళిపోతాడా? బెడ్రూమ్ లేకుండా ఎవడైనా ఇంట్లోకి వెళ్ళిపోతాడా? గృహంలోకి ప్రవేశిస్తాడా? గృహప్రవేశం అనేసరికి టోటల్ కంప్లీట్ అయిపోద్ది ఇల్లు. బాగా వినండి, అవునా? గృహప్రవేశం ఎప్పుడు చేస్తారు చెప్పండి? ఇంటిలో సర్వ వసతులు సిద్ధమైన తరువాత, ఇంక్లూడింగ్ లైటింగ్, ఫ్యాన్స్, ఫ్లోరింగ్, అలాగే ఇంటిలో ఉన్న వస్తువులు, సోఫాలు, మంచాలు, ఏమంటే అన్నీ ఇది లేదు అని అనిపించుకోకుండా ఇల్లంతా శుభ్రంగా ఏమంటే ఇంద్రభవనంలా సిద్ధం చేసుకొని అప్పుడు ఒక ముహూర్తాన్ని పెట్టుకొని ఎర్ర రిబ్బన్ కడతారు. అప్పుడు ప్రముఖులు పిలుస్తారు, లేదంటే మీ పెద్దలు పిలుస్తారు, లేదంటే మీరే ఆ ఇంటిని రిబ్బన్ కట్ చేస్తారు కత్తిరి పట్టుకొని. ఏం కట్ చేస్తారు? అదే గృహప్రవేశము, కొత్త ఇల్లు. వెళ్ళిపోతున్నాం కొత్త ఇంట్లోకి, ఇక మాకు అద్దె పెడతలేదు. ఎందుకంటే అద్దెకున్నాం అనుకోండి, ప్రతి మా చిన్న మేకు కొడితే కింద నుంచి ఓనర్ వచ్చేస్తాడు, పక్కనగా ఉన్నాడు, ఏంటంటే శబ్దం వచ్చింది ఏంటి? ఏమండి మేకు కొట్టామండి, ఫోటో పెట్టుకోండి. ఏమండి మీరు ఎలా మేకలే కొట్టడానికి వీల్లేదండి. మీరు మేకులు కొట్టకూడదా? అంటే ఫోటోలు పెట్టుకోకూడదా? అవును మరి, ఎందుకంటే వాడు రూల్, ఇల్లు ఆడిది, ఏం చేస్తాం? మీరు ఎలా మేకలు కొట్టేసి తీసేసి పోతాయంటే తర్వాత ఇంటికి వచ్చినోడు అద్దెకు వచ్చినోడు చూసి ఏటా ఈ కన్నాలని మేము పుచ్చుకోవాలా అంటాడు. కొంతమంది ఎలాంటి వాళ్ళు తెలుసా అండి, అంటే టెనెంట్స్ అంటే అద్దెకునే వాళ్ళు ఓనర్స్తో ఎంత తలపోటు అంటే ప్రతిదీ ఇబ్బందే.
పైన శబ్దాలు వచ్చాయనుకోండి, ఇంటి ఓనర్ ఫోన్ చేస్తాడు, ఏంటండి పైనుంచి గెంతుతున్నారండి, శబ్దాలు వస్తున్నాయి ఏంటండి, మేము పడుకోవద్దా? ఏమంటామండి, ఇల్లు వాడిది. ఏమనంటే మీకు నచ్చలేదు ఇంటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపోండి అంటాడు. బయటికి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం సామాన్లతో, పిల్లలతో? ఈరోజు అద్దెకు కాపురం ఉంటున్న వాళ్ళందరికీ తెలుసు ఆ బాధలేంటో, అద్దె ఇంటిలో కాపురం అన్న వాళ్ళకి తెలుసు ఆ ఇబ్బందులేంటో. ఎందుకంటే ప్రతి దానికి వాళ్ళతో ఇబ్బంది, అన్నిటికీ సర్దుకుపోవాలి, వాళ్ళు ఏమన్నా సరే వినాలి. ఎందుకంటే పెద్ద పెద్ద పట్టణాల్లో అయితే ఇల్లులు దొరకడం కష్టం అండి. అది మనం అనుకున్న జాబ్ దగ్గర లేదంటే మన పని దగ్గర దగ్గరగా ఇల్లు దొరకాలి కదా. మరి కొంతమంది అయితే బోర్డు పెడతారు, ఇందులో వెజిటేరియన్స్ ఓన్లీ, అంటే మాంసం తిన్నోడు మా గదిలోకి మా ఇంట్లోకి రాకూడదు, నియమాలు. మరి కొంతమంది బోర్డులు పెడతారు, క్రిస్టియన్స్కి అద్దెకి ఇవ్వబడదు. అవునా కాదా? క్రైస్తవులైనా సరే ఇల్లు అద్దెకిస్తారా? ఇవ్వరు. అంటే ఎంత సమస్య, సొంత ఇల్లు లేకపోవడం ఎంత ఇబ్బంది. అద్దె ఇంట్లో ఉంటే అన్నీ ఇబ్బందులేనండి. అందుకే ఇవన్నీ పడి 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 ఏమనుకుంటారు, ఛే ఏదో ఒకటి చేసైనా, లోను పెట్టైనా సరే, ఏమండి గవర్నమెంట్ ఏమంటారు బ్యాంక్ నుంచి అప్పు తెచ్చైనా సరే సొంత ఇల్లు మాత్రం కట్టేసుకోవాలండి. లేదంటే ఒక అపార్ట్మెంట్లోకైనా వెళ్ళిపోవాలండి, సొంతది నాది అనుకున్న దాంట్లోకి వెళ్ళిపోవాలి. ఎంత దూరం ఆలోచించావు, మంచిదే. నీకు తలపోటు లేకుండా ఉండాలని సొంత ఇంటి కల కోసం నెరవేర్చుకోవడం కోసం నువ్వు అడుగులు వేసావు, మంచిది. మరి భూమి మీద ఉన్నప్పుడు నీ సొంత ఇంటి కోసం నువ్వు ఏ రోజున ఆలోచిస్తున్నావా? నీ గృహం కోసం, దాని నిర్మాణం కోసం, అందులో ప్రవేశం కోసం నువ్వు ఏ రోజున ఆలోచిస్తున్నావా? ఏమీ లేదే, ప్రణాళిక లేదు అసలు మనకి. ఎంతసేపు తెచ్చుకున్నదంతా భూమి మీద ఎక్కడ పెట్టుబడి పెట్టడానికి సరిపోతుందండి? ఏమంటే ఇల్లు కట్టుకున్నందుకు బ్యాంక్ ఈఎంఐలు, అద్దెకు డబ్బులు కట్టడాలు, పిల్లల అవసరాలు, ఇక దాచి దేవునికి ఇవ్వడానికి ఏముంది చెప్పండి? ఇవ్వగలుగుతున్నారా? <laughs> అంటే మనుషులు ఎంత స్వార్థపరులైపోయి బుద్ధిహీనులైపోయారంటే ఇసుకలో కట్టుకున్న వాళ్ళందరూ ఇల్లు. పరలోకంలో నివాసం కోసం, గృహం కోసం ఆలోచించలేని వాళ్ళందరూ ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా బైబిల్ ఏం చెప్పింది? యేసుప్రభు ఇసుకలో తమ ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనులు. <laughs> ఏమండి మాకు మన న్యూయార్క్లోని పెద్ద భవనం ఉందండి, అయితే నువ్వు బుద్ధిహీనువురా. ఏమండి నాకు పామ్ జుమేరియాలో నాకు పెద్ద విల్లా ఉందండి, అయినా నువ్వు బుద్ధిహీనుడివేరా. ఏమండి నాకు టోక్యో జపాన్ అక్కడ చాలా పెద్ద ఫ్లాట్ ఉందండి, నాకు అపార్ట్మెంట్ ఉందండి, అయినా నువ్వు బుద్ధిహీనుడివేరా. ప్రపంచంలో ఈ ఆరిన నేల మీద ఎక్కడ నీకు స్థలం ఉన్నా నువ్వు బుద్ధిహీనుడివే. ఎందుకు? అది వదిలి వెళ్ళిపోవాలి.